వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Be attentive, శ్రద్ధతో ఉండు. Be attentive, శ్రద్ధతో ఉండండి. ఆల్ రైట్, సరే. ఆల్ రైట్, సరే. నెవర్ మైండ్, బాధపడకు. నెవర్ మైండ్, బాధపడకండి. Don't abuse, తిట్టకు. Don't abuse, తిట్టకండి. Go ahead, ముందుకు వెళ్ళు. Go ahead, ముందుకు వెళ్ళండి. Walk fast, వేగంగా నడువు. Walk fast, వేగంగా నడవండి. Come along, కలిసి రా. Come along, కలిసి రండి. Stay away, దూరంగా ఉండు. Stay away, దూరంగా ఉండండి. Wait here, ఇక్కడ వేచి ఉండు. Wait here, ఇక్కడ వేచి ఉండండి. Slow down, వేగం తగ్గించు. Slow down, వేగము తగ్గించండి. Don't bargain, బేరమాడకు. Don't bargain, బేరమాడకండి. Don't hesitate, సంకోచించకు. Don't hesitate, సంకోచించకండి. Wait there, అక్కడ వేచి ఉండు. Wait there, అక్కడ వేచి ఉండండి. Try this, ఇది ప్రయత్నించు. Try this, ఇది ప్రయత్నించండి. Don't shout, అరవకు. Don't shout, అరవకండి. Stop there, అక్కడ ఆగు. Stop there, అక్కడ ఆగండి. Come again, మరలా రా. Come again, మరలా రండి. Try once, ఒకసారి ప్రయత్నించు. Try once, ఒకసారి ప్రయత్నించండి. Sit quietly, నిశ్శబ్దంగా కూర్చో. Sit quietly, నిశ్శబ్దంగా కూర్చోండి. Don't bring, తీసుకురాకు. Don't bring, తీసుకురాకండి. Listen first, ముందు విను. Listen first, ముందు వినండి. How sad, ఎంత బాధాకరము. How sad, ఎంత బాధాకరము. Thank you for watching this video.